ఇప్పుడు నేను ముగింపు మాటలు చెప్తున్నా వినండి. వధువు సంఘము తయారు కాకుండా ఉండడానికి సంఘములో ఈ లోకములో వివాదములు, అభిప్రాయ భేదములు సృష్టించాడు. నేను నిదానంగా చెబుతున్నా, నేను మీకు అర్థం కావాలని. ఏమండి, వధువు సంఘం తయారు కాకుండా అంటే ఆత్మలు రక్షణ పొందొద్దు ముందు. రక్షణ పొందితేనేమో ఏకాభిప్రాయం ఉండొద్దు. గనక ముందు శిలువ యజ్ఞాన్ని ప్రశ్నించాలి, రక్షకుణ్ణే ప్రశ్నించాలి. ఒకవేళ ఎవడైనా రక్షణ పొందితే తర్వాత బైబిల్లో వాడి సంగతులు అర్థం కావద్దు. వివాదాలు, నా బోధ రైటు, ముందేమో నా దేవుడు రైటు నీ దేవుడు రైటు అని అదో గొడవ. యేసయ్య అసలు దేవుడు అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఈ బోధ రైట్ ఆ బోధ రైట్ అని ఇంకో గొడవ. దీన్ని ఏమన్నానంటే సమస్యలు. ఇవన్నీ ఇట్లా ఉండడానికి యేసయ్యకు బాధ్యత లేదా అని నేను అడుగుతున్నా. యథార్థం మాట్లాడాలి, దేవుని పక్షంగా మీరు అన్యాయంగా మాట్లాడవద్దు. ఇది యోబు అంటాడు, దేవుని పక్షంగా మీరు అన్యాయవాదన చేతురా అన్నాడు. అంత అల్టిమేట్ జస్టిస్ అండి బైబిల్లో. దేవుడి పక్షంగానే మాట్లాడినా సరే న్యాయం మాట్లాడాలి. ఇప్పుడు తెలిసి తెలిసి ఇంత సృష్టి కార్యక్రమాన్ని చేసిన యేసయ్యకు ఇన్ని వివాదాలు వస్తాయని తెలీదా? చెయ్యి తండ్రి నేనున్నాను అని ఆదిగా ఉండి సృష్టి ప్రారంభింపజేసిన వాడు ఇప్పుడు ఇన్ని వివాదాలు ప్రశ్నలు వస్తాయి తెలియదు ఆయనకు? తెలుసు, మరి కారకుడే కదా. ఈ ప్రశ్నలు వివాదాలు పుట్టడానికి కారకుడైన యేసే ఈ ప్రశ్నలకన్నిటికీ సమాధానము జవాబుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సృష్టికి ఆది ఆయన, సృష్టికి అంతం ఆయన. ఈ సృష్టిలో ఏర్పడినటువంటి సమస్యలకు కూడా కొంతవరకు ఆయన కారణం కనుక ఈ సమస్యలకు కూడా పరిష్కారం ఆయన, ప్రశ్నలకు జవాబు ఆయన. నేను చెబుతున్నాను, అన్ని సమస్యలకు ముగింపు రాబోతుంది, ఆ పరిష్కారం, అన్ని సమస్యలకు పరిష్కారం రాబోతుంది, అన్ని ప్రశ్నలకు జవాబు దొరకబోతుంది. ఇవాళ సంఘము లోకము గలిబిలి గలిబిలి గందరగోళంగా ఉంది. లోకము నిండా అసలు ఎంత గోలగోలగా ఉందండి. అసలు ఇంటర్నెట్ చూడండి, చూస్తే అసలు పిచ్చిలేసిపోతుంది ఒక్కొక్కడికి.
అసలు అసలు ఇప్పుడు హిందూ మతమును గూర్చి కొంతమంది పోరాడుతుంటే వాళ్ళ బాబాలే గూర్చి అసలు మతమే లేదని వాళ్ళు అంటున్నారు. అసలు హిందూ అనే మాటే ఋగ్వేదంలో లేదు, ఎక్కడా లేదు. భారతంలో కానీ రామాయణంలో కానీ భగవద్గీతలో కానీ హిందూ అనే వర్డే లేదు. హిందూ మతం ఎక్కడిది మనకని వాళ్ళు కాషాయాలు కట్టుకొని కూర్చొని వాళ్ళు చెప్తున్నారు. మరి లేని దాని కొరకు ఎందుకు మనుషుల్ని చంపుతున్నారు, రేపులు చేస్తున్నారు? దానికి వేణుస్వామి గారు కూర్చొని అంటాడు, మరి మతం మారుతున్నారంటే మారరేంటండి, మరి మన దగ్గర మనకే క్లారిటీ లేదంటున్నాడు ఆయన. ఏమండి, మరి మనకే క్లారిటీ లేదండి, వాళ్ళు మారకుండా ఏం చేస్తారండి అని అంటున్నాడు. ఎక్కడ మీరు ఎట్లా సెటరేట్ అవుతారు? మొత్తం భూలోకమంతా గందరగోళమే అండి. భూమిని ముందు భూగోళం అని పిలిచేవాళ్ళు, ఇప్పుడు పేరు మార్చి ఇది గందరగోళం అని పిలవాలి. ఇంత గందరగోళంలో సరే బాబు యేసే సత్యదేవుడు, ఆయన గురించి అన్ని గ్రంథాల్లో రాయబడి ఉందని స్పష్టత ఇద్దామని ప్రయత్నిస్తుంటే వేదాల్లో యేసు ఎందుకు ఉంటాడు అని క్రైస్తవులే వాదించరు. అరే వేదాల్లో యేసున్నాడు రా పిచ్చోడా, యేసయ్య పరలోకంలో ఉన్నాడు. యేసున్నాడు అంటే అక్కడ పేజీల్లో వెతికితే ఏడి యేసయ్యా అని వెతికితే ఉంటాడండి పిచ్చిముఖం. యేసున్నాడు కాదు నేను చెప్పేది, యేసును తలపింపజేసే మాటలు ఉన్నాయి, యేసును గూర్చి సాక్ష్యం ఇచ్చే మాటలు ఉన్నాయి, ఏవి చదివితే యేసు గుర్తొస్తాడో ఆ మాటలు ఉన్నాయి. యేసును గూర్చిన టెస్టిమోనీ ఉంది కానీ యేసు ఉంటాడని కాదు. ఇప్పుడు బైబిల్లో యేసు ఉంటాడంటే నువ్వు పేజీ పేజీ తిప్పితే కనప నాకు చూపి బైబిల్లో యేసును. గ్రంథములో మనిషి ఉండడు, ఆయన్ను గూర్చిన సాక్ష్యం ఉంటుంది. యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారము. దేవుని స్తోత్రం కలుగునుగాక. గ్రంథములో ఆయన గూర్చిన సాక్ష్యమే ఉంటుంది. యేసు అనే వ్యక్తి ఆకాశ మహాకాశములకు అవతలు ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. విశ్వసించిన వారి హృదయంలో ఉంటాడు. ఆ గందరగోళానికి సమాధానము యేసు అని మనం చెబుతుంటే ఇక్కడ మన గందరగోళం కూడా తయారైంది. అవును, యేసు వేదాల్లో ఉన్నాడు లేడు తర్వాత మాట్లాడదాం, నువ్వెందుకు రింగు పెట్టుకున్నావు అంటాడు ఒకడు. నిన్న మొన్నటి దాకా ఏదో మంచోడు అనుకున్నావు, ఇప్పుడు ఎందుకు జరీ కట్టుకున్నా పని చేసుకున్నావు అంటాడు ఒకడు. జరీ అవసరమా అంటాడు. వాడికి నరకము, స్వర్గము, భూలోకం, సత్యము, వేదాలు, యేసు ఇదంతా ముఖ్యం కాదు. ముందు నా జరీ ముఖ్యం వాడికి, నా రింగు ముఖ్యం. ఏమండి, అంత గందరగోళం. ఇది ఎప్పటికీ పరిష్కారం అయ్యేను అంటే నేను చెబుతున్నాను, ఏం కంగారు పడొద్దు. అదే ఇవాల్టి ప్రసంగం. ఎన్ని వివాదాలు ఉండడానికి యేసయ్య కారణము, వీటి ఆరంభమే ఆయన. ఆయన సృష్టించినప్పుడు, ఆదాము హవ్వలను చేసినప్పుడు, ఆ తర్వాత రక్షణ సంకల్పం జరిగించినప్పుడు ఈ వివాదాలకన్నిటికీ అవకాశం ఆయన ఇచ్చాడు. గనక ఈ వివాదములన్నిటినీ ఆయనే పరిష్కరించడానికి వస్తున్నాడు. ఈ భూమి మీద ఉన్న ప్రతి వివాదానికి పరిష్కారం యేసు రెండవ రాకడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడున్నాడా లేడా అనే ప్రశ్నకు సమాధానం యేసయ్య రెండవ రాకడ. లోకరక్షకుడు ఎవరు అనే ప్రశ్నకు సమాధానం, అంతిమ చిట్ట చివరి సమాధానం యేసు రెండవ రాకడ. ఇన్ని డినామినేషన్లలో ఏది సత్యబోధ అనే వివాదానికి యేసు రెండవ రాకడ పరిష్కారం. పర్సనల్గా నీకు నాకు గొడవలు ఉన్నాయి, వివాదాలు ఉన్నాయి, అభిప్రాయ భేదాలు ఉన్నాయి. వాటికి కూడా క్రీస్తు న్యాయపీఠమే పరిష్కారం. అక్కడ తెలుస్తుంది. అయ్యగారి బోధంతా కరెక్టే, కానీ ఒక్క విషయంలో ఆయన నాకు నచ్చలే అంటాడు. నీకు నచ్చకపోవడం నాకు నచ్చలే అంటాడు న్యాయపీఠం ముందు ఆయన. ఏందిరా నీకు నచ్చకపోవడం, మూర్ఖుడా, నేను వాడుకుంటుంటే నీకు అర్థం కాలేదురా, అది నాకు ఓకే అని, నాకు ఓకే అయింది నీకెందుకు ఓకే కాదురా, ఇక్కడి నుంచి పీకే వీడిని అని చెప్తాడు. వ్యక్తుల మధ్యలో ఉన్నటువంటి వివాదాలను కూడా పరిష్కరించడానికి యేసయ్య వస్తున్నాడు. యేసయ్య వచ్చిన తర్వాత ఇంకా వివాదం ఉండదు, ప్రశ్న ఉండదు, గందరగోళం ఉండదు, తికమక ఉండదు, తడబాటు ఉండదు. అన్నిటి అంతం సమీపమయ్యున్నది. మొదటి పేతురు పత్రిక నాలుగు ఏడు. అన్నిటి అంతం సమీపమయ్యున్నది. చదవండి. ఇదిగో అన్నిటి అంతం అంటే అన్ని ప్రశ్నలకు, అన్ని వివాదాలకు, అన్ని సమస్యలకు యేసు రాకడతో అన్ని రోగాలకు అంతం, యేసు రాకడతో అన్ని వివాదాలకు సమాప్తి, ఆర్థిక సమస్యలకు సమాప్తి, రాజకీయ సమస్యలకు సమాప్తి, పరిపాలన చేత కావడం లేదు జనాలకు, ఎట్లా పరిపాలించాలో అర్థం కాలేదు.
ప్రభునందు ప్రియులారా, పన్నుల విధానం అంతా లోపభూయిష్టం. దేశ జనాభాలో నూటికి ఇరవై మంది పన్ను కడతారు, ఎనభై మంది పన్ను కట్టరు. ఆ ఎన ఆ ఇరవై మందిలోనే మొత్తం పిండుకొని తింటున్నారు, రక్తాన్ని జలగలు పీల్చినట్టు. ఆ కట్టని ఎనభై మందికి అసలు పన్నుల చట్టం వర్తించదు. Only twenty percent G S T కట్టు, ఏఎస్టీ కట్టు. ఇదేమి విధానము అని అంటే ఇంకా మరి ఇంకెట్లా చేయాలో చేతకాలేదు సార్, తెలియలేదండి అంటాడు. మరి ఎందుకురా అధికార పీఠం మీద కూర్చున్నావు? చేతగానోడు పరిపాలిస్తే ఇలాగే ఉంటుంది. పరిపాలనలో ఉన్నటువంటి అవకతవకలకు కూడా యేసు రాకడే పరిష్కారం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. The end of all problems, the solution of all problems, the answer of all questions is the second coming of Jesus Christ. Hallelujah, hallelujah. వచ్చేస్తున్నాడు, ఇంకెందుకండి? వాడు అట్లాగన్నాడు, వీడు ఇట్లాగన్నాడు, అన్నీ ఈ కుక్కలు మురిగే వాటన్నిటికీ సమాధానం ఎక్కడ చెప్పుకుంటూ కూర్చుంటాం? సువార్త చెప్దాం. దేవుని ఏర్పాట్లో ఉన్నోడు నమ్ముతాడు, లేకపోతే పోయి గో గొయ్యిలో పడతాడు. మనకెందుకు? సువార్త చెప్పడమే మన పని. అందరూ నమ్మడం మన పని కాదు, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మన పని. ఆలోచించుకుంటారు. వాడు న్యాయంగా ఆలోచిస్తే వాడికి అర్థమైతే నమ్ముతాడు, లేకపోతే వాడి కర్మ. ఇది కర్మ సిద్ధాంతం. వాడికి అర్థం కాకపోతే వాడి కర్మ, నేనేం చేస్తాను, చెప్పడం నా పని. ఆ తరువాత ప్రశాంతంగా ఉందాం. మనం అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి దేవుడు మనలను పంపలేదు. అన్ని విమర్శలకు సమాధానం ఇవ్వడానికి దేవుడు మనల్ని పంపలేదు. దేవుని మీద మరియు ఆయన బిడ్డల మీద వచ్చిన విమర్శలన్నిటికీ తానే సమాధానంగా యేసు రెండోసారి వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్య మీద వచ్చిన విమర్శలు, ఆయన బిడ్డల మీద వచ్చిన విమర్శలు, అన్నిటికీ answer the second coming of Jesus. అందుకు మనం సిద్ధపడదాం. యేసు రెండవ రాకడ కొరకు సిద్ధంగా ఉండండి. మిగతావేమీ పట్టించుకోకండి. ఇంటర్నెట్లోకి వెళ్తే మనం చెప్పాను, క్రిస్టియన్ ఏమైనా ఉంటే అవి చూడండి. ఇప్పుడు ఓఫిర్ మినిస్ట్రీస్ వాళ్ళు మన చూడండి, మన హోసన్న మినిస్ట్రీస్ కానీ, మన ఇంకా షాలేం రాజు గారు కానీ, అనిల్ కుమార్ ఉన్నారు కదా వాళ్ళు, జాన్ కొయ్య గారు, అవి చూడండి. యేసే దేవుడిని రక్షకుడని నిరూపించడానికి ప్రయత్నించే వాళ్ళవే మీరు చూడండి. మీకు రహస్యం చెప్పనా? ఆ మతోన్మాదులు వాళ్ళు చేసే విమర్శనాత్మకమైనటువంటి ఆ వీడియోలన్నీ ఎవరు చూస్తారంటే యేసయ్య అంటే ఇష్టం లేని వాళ్ళు చూస్తారు.
చూసి సంతోషపడతారు. అట్లాగే యేసును హృదయంలో ప్రతిష్ఠించుకున్న మీరందరూ యేసును ఘనపరిచే వీడియోలే చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు అవే చూడని, మనం ఇవే చూద్దాం. యేసయ్య త్వరగా వస్తున్నాడు, వివాదాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, పరమ ప్రభువానికి వందనాలు. జీవాధిపతి, నీ వాక్యాన్ని నాలో మాలో ఫలింపజేయండి. వ్యర్థ వివాదాల్లోనికి మేము వెళ్లకుండా ఈ వివాదాస్పదమైన పరిస్థితులకు అన్నిటికీ మొదటి కారణము నీవే, దాని పరిష్కారం కూడా యేసయ్య నీవే నీ రెండవ రాకడలో పరిష్కరిస్తావని మేము గుర్తుపెట్టుకొని అనవసరమైనటువంటి ఆవేశకావేశాలకు లోను కాకుండా ప్రశాంత చిత్తముతో మా డ్యూటీ మేము చేయడానికి సహాయం చేయండి. ఏ విధము చేతైనా కొన్ని ఆత్మలను రక్షించడానికి ప్రయాసపడుతూ మా బ్రతుకులు ధన్యము చేసుకోవడానికి ఈ నూతన సంవత్సరం అంతా, మిగిలిన సంవత్సరాలన్నీ మీ రెండవ రాకడ వరకు మాకు జ్ఞాన హృదయం దయచేయమని యేసు అద్భుత నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసం చేరివచ్చిన మనకందరకు, భూలోకమందున్న సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. అందరికీ వందనాలు. దయచేసి ఒక్క